హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకం గురించి ఇంకా చాలా మందికి అయితే కనుక డబ్బులు పడలేదు అని చెప్పేసి కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇంకా ఎవరెవరికి పడలేదు ఏంటి అనేది అయితే కనుక ఒకసారి చూద్దాము. ఇప్పటి వరకు అయితే కనుక అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అయితే పడడం జరిగింది. అయితే కొంతమందికి ఇప్పట్లో పడదు, క్లారిటీగా ఇప్పట్లో అయితే వెయ్యరు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. వాళ్ళకి ఎవరెవరికి ఇప్పట్లో పడదు అమౌంట్, అదేవిధంగా వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు వేస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే కొంతమందికి ఏంటంటే ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేదని, అదేవిధంగా మరికొంతమందికి కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అని చెప్పేసి అని చెప్తున్నారు. ఇన్యాక్టివ్ అనే దానికైతే కనుక మీకు పక్కన ఏంటి రీజన్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక్కోవచ్చు, లేదంటే కనుక పక్కన రీజన్ కూడా రాసి ఉంటుంది. అలా కాదు మాకు లిస్ట్లోనే పేరు లేదు, మాకు ఇంకా అసలు డబ్బులే పడలేదు అనుకునే వారు కొంతమందికి అయితే సంబంధించి అప్డేట్ తెలుసుకుందాం. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది, ఒకటవ తరగతి నుంచి ఇంటర్ చదివే విద్యార్థులందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పినప్పటికీ కూడా కొంత కొన్ని క్లాసులు చదువుకునే పిల్లలకైతే కనుక ఇప్పట్లో అమౌంట్ వేయ, అంటే మొన్న రీసెంట్గా రిలీజ్ చేసిన నాలుగైదు రోజుల క్రితం నుంచి డబ్బులు పడుతున్నప్పటికీ కొన్ని క్లాసులు చదివే పిల్లలకైతే కనుక డబ్బులు ఇప్పుడు రిలీజ్ చేయం, వచ్చే నెలలో రిలీజ్ చేస్తాము అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఎవరికి ఏంటి అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఒకటో తరగతిలో ఎవరైతే జాయిన్ అవుతున్నారో చాలామంది విద్యార్థులు ఈ సంవత్సరం నుంచి ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నారు. అలాగే ఎల్కేజీ యూకేజీ చదివే పిల్లలకి అమ్మవారి ఈ తల్లికి వందనం పడుతుందా అని చాలామంది అడుగుతున్నారు. ఎల్కేజీ యూకేజీ నుంచి కాదు, ఒకటో తరగతి నుంచి ఇంటర్ చదువుకునే పిల్లల వరకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుంది అని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక చూసుకున్నట్టయితే కనుక ఒకటో చదవ తరగతి చదువుకునే పిల్లలకి ఎందుకు ఈ తల్లికి వందనం పడలేదు అని చూస్తే కనుక ఒకటో తరగతి ఈ సంవత్సరమే చాలా మంది జాయిన్ అవుతారు. నిజానికి ఈ జూన్ పన్నెండో తారీఖున అయితే కనుక స్కూల్స్ రీఓపెన్ చేయడం జరిగింది. ప్రభుత్వ ప్రైవేటు అన్ని పాఠశాలలు కూడా జూన్ పన్నెండో తారీఖుని ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఓపెన్ చేసినప్పటికీ ఈ తల్లికి వందనం పథకం జూన్ పద్నాలుగు పదమూడు నుంచి అమౌంట్లు అయితే పడడం జరిగింది. పన్నెండుని అమౌంట్ రిలీజ్ చేసిన పదమూడు పద్నాలుగు నుంచి డబ్బులు అయితే పడడం జరిగింది. అయితే ఒకటో తరగతి చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇంకెక్కడి నుంచి జాయిన్ అవడం మొదలుపెట్టారు. పన్నెండో తారీఖు నుంచి జాయిన్ అవడం మొదలుపెట్టారు. సో వారందరూ కూడా ఇంకా జాయిన్ అవుతూ ఉన్నారు. వారందరి లిస్టు కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు, అంటే రానున్న మరో పది రోజుల పాటు ఇంకా ఎంతమంది జాయిన్ అవుతున్నారు ఏంటి, ఈ నెల ఇరవయో తారీఖు వరకు కూడా చూస్తారు. ఇరవై ఇరవై ఆరో తారీఖు లోపు మొత్తం అందరి లిస్ట్ అయితే కనుక తీసుకొని అంటే ఇంకా ఎంతమంది పిల్లలు జాయిన్ అవుతున్నారు ఏంటనేది టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో ఒకటో తరగతిలో ఎంతమంది పిల్లలు జాయిన్ అయ్యారు ఆ లిస్ట్ అంతా తీసుకుని అందులో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ తల్లికి వందనం పథకం అయితే అమలు చేస్తామని చెప్పారు. సో ఒకటో తరగతి చదువుకునే పిల్లలు అంటే ఈ సంవత్సరమే జాయిన్ అయిన పిల్లలు ఎవరికి కూడా ఈ తల్లికి వందనం అయితే రాలేదు. అలాగే ఎల్కేజీ నుంచో ప్రీకేజీ నుంచి ఇలా యూకేజీ నుంచో ఒకటో తరగతిలో వెళ్ళిన పిల్లలకు కూడా పడదు. ఎందుకంటే వారందరికీ ఇంకొకటో తరగతి చదివే పిల్లలందరికీ కూడా వాళ్ళు ఎప్పుడు వేస్తారు అని చూస్తే కనుక జూలై ఐదో తారీఖులోపు, అంటే వచ్చే నెల ఐదో తారీఖు లోపు మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం జమ అవుతుంది. ఇక అలాగే ఇంటర్ చదివే పిల్లలకు సంబంధించి చాలా మంది అయితే డౌట్లు అడుగుతున్నారు. ఇంటర్ చదివే పిల్లలకు కూడా అంటే టెన్త్ పాస్ అయ్యి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకునే పిల్లలందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం అయితే లిస్టులో పేరు కనబడదు, అదేవిధంగా డబ్బులు పడలేదు, పేరు కనబడదు. మీరు లిస్టులో వెతికిన పేరు కనబడట్లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఎందుకు అంటే టెన్త్ తర్వాత చాలామంది డైరెక్ట్గా ఇంటర్లో జాయిన్ అవుతారా లేకపోతే పాలిటెక్నిక్ లేదా ఈ యొక్క ఐటీఐ ఇలాంటి డిప్లొమా కోర్సులు ఏమైనా జాయిన్ అవుతారా అనేది అయితే తెలియదు. కాబట్టి ఎవరైతే ఇంటర్లో జాయిన్ అవుతారో వారందరి అడ్మిషన్లు కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు కూడా చూసి ఇంకో పది రోజుల పాటు ఇంకా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరున్నారో వారందరి అడ్మిషన్లు కూడా కాలేజీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల నుంచి అయితే కనుక ఎంతమంది ఇంటర్లో జాయిన్ అయ్యారు అని అప్లికేషన్స్ ఈ యొక్క డేటా అంతా తెప్పించుకొని ఎంతమంది అర్హులో చూసి వాళ్ళందరికీ కూడా జూలై ఐదో తారీఖున ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకునే పిల్లలందరికీ ఒకసారి లిస్ట్ అయితే కనుక గ్రామ వార్డు సచివాలయంలో పెట్టి వారందరికీ జూలై ఐదో తారీఖున అయితే డబ్బులు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకునే పిల్లలకైతే ఎప్పట్లాగే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. అర్హత కలిగి ఏ ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకునే పిల్లలందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకునే పిల్లలకు మాత్రమే జూలై ఐదో తారీఖున వేయడం జరుగుతుంది. అలాగే ఒకటో తరగతి చదువుకునే విద్యార్థులకు కూడా జూలై ఐదో తారీఖున వేయడం జరుగుతుంది. ఇక అలాగే ఇంకా ఎవరికైనా ఏదైనా కారణం వల్ల కరెంటు బిల్లు వల్ల కానీ, ల్యాండ్ ఎక్కువగా ఉండడం కానీ, లేదంటే ఫోర్ వీలర్ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా అన్నింటికి కూడా గ్రీవెన్స్ అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఛానల్లో వీడియో పెట్టాను, గ్రీవెన్స్ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, ఏంటి అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది అన్ని వివరాలతో మన ఛానల్లో వీడియో అయితే పెట్టడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూసి ఏ ఏ కారణాలకి మీరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనే వివరాలు కూడా అందులో చెప్పడం జరిగింది. ఛానల్లో చూసినట్లయితే ఆ తల్లికి వందనం సంబంధించి అన్ని రకాల వీడియోలు అంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ సంబంధించి వీడియోలు అయితే చేయడం జరిగింది. ఒకసారి ఛానల్లో గమనించండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తే పక్కన బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.